నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి భారీ ఊరట లభించింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి చేసిన ప్రసంగానికి సంబంధించి ఆయనపై బీజేపీ దాఖలు చేసిన పరువు నష్టం పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. అయితే ఈ వ్యవహారంలో తెలంగాణ హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ రాష్ట్ర బీజేపీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అయితే రాష్ట్ర బీజేపీ పిటిషన్పై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్, న్యాయమూర్తులు justice K Vinod Chandran, justice Atul S చందూర్కర్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. అయితే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా బీజేపీ దాఖలు చేసిన పరువు నష్టం పిటిషన్ను సీజేఐ ధర్మాసనం తిరస్కరించింది. అత్యున్నత న్యాయస్థానాన్ని రాజకీయ పోరాటాలకు వేదికగా మార్చకూడదని పేర్కొంది. మీరు ఒక రాజకీయ నాయకుడైతే వీటన్నిటిని భరించే దృఢత్వం మీకు ఉండాలి అని సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో భాగంగా మే నాలుగున భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన ప్రచార సభ సీఎం రేవంత్ రెడ్డి బీజేపీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ తెలంగాణ బీజేపీ ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు ప్రత్యేక కోర్టులో ఫిర్యాదు చేశారు. ఇక బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దవుతాయని రేవంత్ రెడ్డి తప్పుడు వ్యాఖ్యలు చేశారని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు బీజేపీని కించపరిచే విధంగా ఉన్నాయని వారు పేర్కొనడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించి ప్రత్యేక కోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఐపీసీ కింద పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్యం చట్టంలోని సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ కింద పరువు నష్టం ఆరోపణలపై రేవంత్ రెడ్డిపై ప్రాథమికంగా కేసు నమోదు చేసినట్టు తెలిపింది. ఇక రేవంత్ రెడ్డికి సమన్లు కూడా జారీ చేసింది. ఆయన తమ ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని కోరడం జరిగింది. అయితే ఈ ఫిర్యాదును సవాల్ చేస్తూ తనపైన ప్రారంభించిన చర్యలను నిలిపివేయాలని సీఎం రేవంత్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే హైకోర్టు తొలుత రేవంత్ రెడ్డికి ప్రత్యేక కోర్టు ముందు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇచ్చింది. అయితే ఈ ఏడాది ఆగస్టు ఒకటో తేదీన సీఎం రేవంత్ రెడ్డిపై నమోదైన క్రిమినల్ పరువు నష్టం కేసును హైకోర్టు కొట్టివేసింది. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను పరువు నష్టంగా పరిగణించలేమంటూ ట్రయల్ కోర్టు ఆదేశాలను హైకోర్టు రద్దు చేసింది. అయితే ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ కాసం వెంకటేశ్వర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన సీజేఐ ధర్మాసనం ఇక బీజేపీ దాఖలు చేసిన పిటిషన్ను తిరస్కరించింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డికి భారీగా ఊరట లభించినట్లయింది.